Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే ఛానల్ లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇక్కడ సర్దుకోవడం సరిపోతుంది. సో సండే రోజున కూడా నైట్ టెంపుల్కి అది వెళ్ళొచ్చేటప్పటికి లేట్ అయిపోయింది అనమాట. అయినా సరే సో టెన్ లెవెన్ అయినా సరే నైటే క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. సో ఎందుకంటే ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి క్లీనింగ్ అయితే అవ్వదు, పూజ సో ఉగాది కదా అనేసి నైట్ అంతా క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా ఏంటి కొబ్బరి ఇంకా పుట్నాల పప్పు మిక్సీ పట్టేసుకుని అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అంటే దేవుని దగ్గర ప్రసాదం చేయాలి కదా అనేసి. సో ఇంకా నైట్ గులాబ్ జామ్ కూడా చేసుకున్నాను, ఏదైనా స్వీట్ చేద్దాం అనేసి. సో గులాబ్ జామ్ ఇంకా టిఫిన్ తినేసి నైట్ ఇవన్నీ క్లీనింగ్ చేసుకోవడం, ఇంకా గులాబ్ జామున్ తీసుకొచ్చి అవి కూడా గులాబ్ జామున్ చేసేసాను. సో నైట్ ఉదయాన్నే అయితే ఇంకా వేప ఉగాది పచ్చడి చేసేసి పెట్టుకోవడమే అనమాట. సో ఇంకా నేను అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొబ్బరిని కట్ చేసుకుని మిక్సీ పట్టేసుకుంటే తురుములా వచ్చేస్తుంది. మళ్ళీ అది కోరడం అది పెద్ద ప్రాసెస్. ఇలా మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది. అలాగే కొంతమంది చిన్న చిన్న కట్ చేసి వేసుకుంటారు. సో నాకు అంత కట్ చేసుకుంటే ఎందుకో నచ్చదు, మేము ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటాం అనమాట. సో అరటిపళ్ళు మాత్రం బాగా ముగ్గనివి తీసుకొచ్చుకున్నాను. అమ్మ వాళ్ళది గృహప్రవేశం అయింది కదా థర్స్డే రోజున. సో సండే రోజుకి బాగా ముగ్గిపోయాయి అనమాట. అవి తీసుకొచ్చుకొని సో మెత్తగా మెదిపేసాను అనమాట. అదైతే ఈజీగా అయిపోయింది. సో అలాగైతే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అన్నీ రెడీ చేసుకుంటే మనం ఈజీగానే కలిపేయచ్చు. సో నేనైతే ఒక స్టీల్ గిన్నెలోనే కలిపాను. నేను చూసింది అంటే చాలామంది నేను రీల్స్లో అవి చూస్తున్నాను, ఒక మట్టి పాత్రలో కొత్త తీసుకొచ్చి కలుపుకుంటారు, సో అలా మంచిది. సో నాకు అంత థాట్ లేదు, అమ్మ వాళ్ళ ఇంటి తిరగడం వల్ల ఇంకా సరిపోయింది, లేదంటే నేను తీసుకొచ్చేదాన్ని అనమాట. చిన్న మట్టి కుండ మంచిగా తీసుకొచ్చుకుని అందులో చేసుకుంటే మంచిదట కదా. సో ఏదైనా కొత్తదైనా పర్వాలేదు. సో నేను అలా చేయలేదు, స్టీల్ దాంట్లోనే కలిపేసాను అనమాట. సో అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. సో శారీ కట్టుకుందాం అనుకున్నాను కానీ ఎండ తీవ్రంగా ఉంది. సో ఉక్కు పోస్తుంది కదా. ఇంక ఇది సంక్రాంతికి ఏమో తీసుకుంటున్నాను ఆకృతిలోను. సో అప్పటి ఇది అనమాట. ప్యాంట్ వచ్చేసి రీసెంట్గా డీమార్ట్లో తీసుకున్నాను కదా, అవి రెండు ఇంకా ఉగాది రోజున అయితే కట్టేసాను అనమాట. సో అది ఇంకా బెల్లం తురుముకుంటున్నాను. పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఈ ప్రసాదం అయిపోయిన తర్వాత, ఉగాది పచ్చడి అయిపోయిన తర్వాత పూజ కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది, ఎక్కువ టైం ఏం అవ్వలేదు. కాకపోతే నేను ఫాస్ట్గా చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో ఇంకా అమ్మ వాళ్ళది కొత్త ఇల్లు కాబట్టి ఇంకా ఇంకా కంపల్సరీ ఉగాది రోజున కూడా వెళ్తాము, కొత్త సంవత్సరం కదా. సో ఇంక వెళ్ళాలి, రమ్మని ఇంకా ఫోన్ చేసింది. ఇంకా తొందరగా ఇంకా అక్కడికి టిఫిన్కి వెళ్ళిపోతాను అనమాట. అన్నీ మా లూసీ రూబీకి బ్రేక్ఫాస్ట్ అది పెట్టేసి. సో ఇంక మా లూసీ రూబీ ఇక్కడ కాలు దగ్గర ఉంటే సో కాళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట తోడుగా నన్ను, అది కాళ్ళకి అడ్డంగా ఉంటే పక్కకు లేగమంటున్నాను. సో ఫైనల్గా అయితే అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా వ్యాప్ కూడా నైట్ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాను కదా, అది ఫ్రిడ్జ్లో ఉందన్నమాట. అది తీసుకుని బయట పెట్టేసుకుని మొత్తం కలిపేసుకోవడమే. సో ఈజీగాను. సో ఇంక ఈలోపు పూజకైతే రెడీ చేసుకున్నాను కదా, ఇంకా దండం పెట్టేసుకుని దీపం పెట్టేసుకుని ఈలోపు కలిపేసి తీసుకొస్తానన్నమాట. ఇంకా సపరేట్గా ఏమీ పీఠం పెట్టుకోలేదు ఇంక పూజా మందిరంలోనే. సో బట్ ప్లేస్ సరిపోదు, ప్రసాదాల మట్టుకు పీట వేసి పెట్టేద్దామని అనుకుంటున్నాను. సో ఇదనమాట ఫైనల్గా అయితే. సో నేను టెంపుల్ వెళ్ళాను కదా, అక్కడ ఖర్జూరం కూడా మా పిల్లలు మాకు చాలా ఇష్టం అని ఖర్జూరం తీసుకున్నాను. సో ఇంకా మళ్ళీ శివాలయానికి వెళ్ళి బెల్లం ముక్క కొబ్బరికాయ అవన్నీ కూడా తీసుకున్నాను. ఇంకా ఖర్జూరం నా దగ్గర ఉంటే అవి పెట్టేశాను, గులాబ్ జాము, ఉగాది పచ్చడి, సో బెల్లం, ఇవి నైవేద్యం కింద అరటిపళ్ళు, ఇది ఫైవ్ రకాలు అయితే పెట్టాను అనమాట, ఐదు రకాలు. సో నాకు ప్లేస్ సరిపోలేదు, ఇంకా దా డ్రాయర్ని ఎదరికి జరిపి దాని మీద ప్యాడ్ పెట్టేసి ఇలా ప్లేట్ పెట్టేశాను అనమాట. అక్కడ ప్లేస్ సరిపోలేదు. సో ఇది నా పూజ అయితే ఉగాది రోజున చాలా చాలా సింపుల్గానమాట. సో మంగళవారం వచ్చింది కాబట్టి సో ప్ర ఇంకా మేము ఎలాగో ప్రతి మంగళవారం టెంపుల్కి వెళ్తాము. సో ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే. సో ఫైనల్గా అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. సో మా వాడిని తీయమన్నాను, అప్పటికే నాకు చాలా బద్ధకంగా ఉంది. సో ఈ మధ్య అంటే ఎర్లీగా లేవడం ఇంకా తిరగడమే సరిపోవడం వల్ల ఏంటంటే బద్ధకంగా నాకు నిద్ర వస్తుందన్నమాట. సో ఇంకా మా వాడికి అప్పు చెప్పాను, అమ్మ అయితే పులిహోర చేసి సో బఠానీ కర్రీ, ఇంకా కొబ్బరికాయ పచ్చడి, పప్పు మా పప్పు మామిడికాయ పులిహోర అదనమాట మా ఉగాది రోజున స్పెషల్ అయితేని. ఈవినింగ్ ఎలాగో ఏదో ఒక చేస్తుంది టిఫిను, ఇప్పుడైతే పులిహోర కలుపుతుందనమాట అక్క అమ్మ కలిసి. నేను అస్సలు ఇన్వాల్వ్ అవ్వలేదు, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది ఆ రోజంతా, బద్ధకంగా ఉందనమాట, నిద్ర వస్తుంది. సో అందుకని నేను దగ్గర లేననమాట ఇది పులిహోర కలిపేటప్పుడు కూడా. సో సో పిల్లలు అందరూ ఉన్నాం కాబట్టి పిల్లలు ఈవినింగ్ టైం తింటారు, మేమైతే నైట్ తినకపోయినా అందుకే ఎక్కువ క్వాంటిటీ చేస్తుంది. పులిహోర ఏంటంటే అందరికీ ఇష్టము, ఎందుకంటే నెక్స్ట్ డే రోజు నెక్స్ట్ డే కూడా తింటామన్నమాట, అంత ఇష్టం అనమాట. బిర్యానీ అయితే మనకి తినాలనిపించదు కానీ పులిహోర అయితే టూ డేస్ అయినా హ్యాపీగా తినేయచ్చు. సో ఫైనల్గా అయితే పులిహోర అయితే కలిపేయడం అయిపోతుంది అనమాట. ఇంకా సో మేము కొంచెం పులుపు ఎక్కువ తింటాము, అమ్మ అయితే సరిపోకపోతే దాని మీద లెమన్స్ కూడా పిండేస్తుంది, మే వద్దైనా సరే అంత పర్ఫెక్ట్గా పులుపు అనేది తింటామన్నమాట. సో ఇంకా ఇంక ఇప్పుడు పులిహోర కలపడం అయితే అయిపోయింది. ఇంక ఇందులో పోపులు వేసుకుంటే ఇంకా అయిపోయినట్టే అనమాట. సో ఇంకా ఇందులో కొంచెం లెమన్ అది వేసుకుంటే సాల్ట్ చూసుకొని పక్కన పెట్టేసుకోవడమే. కర్రీ వచ్చేసి పప్పు అది కూడా అయిపోయింది. పోపులు అయితే వేయించేసుకుంది, ఇవి కూడా వేసేసుకుంటుంది. సో ఇదనమాట మా ఉగాది రోజున సింపుల్ మా సెలబ్రేషన్. ఎక్కడికి వెళ్ళలేదు, హ్యాపీగా ఇంట్లోనే తినేసి హ్యాపీగా ఇంట్లోనే కూర్చున్నాం అనమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ మరొక మంచి వీడియోతో కలిసి అంతవరకు.